ఎవరైనా పెద్దలు గనక ఉన్నట్టయితే, ఇంటికి వచ్చినట్టయితే ఇంట్లో వివాహ వయస్సులో ఉన్నటువంటి ఆడపిల్లల చేత వాళ్ళకి సేవ చేయించడం సనాతన ధర్మంలో ఉన్నటువంటి పద్ధతి. కనుక ఇక్కడ హిమ హిమవత్ పర్వత సానువులలో శివుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. నీ కుమార్తెని ఆయనకి సేవ చేయడానికి నియోగించినట్టయితే మంచి వరుడు లభిస్తాడు అని చెప్పాడు. అంతకు ముందే చెప్పాడు శివుడే తగిన వరుడు అని. శివుడికి నేను ఇచ్చి వివాహం చెయ్యను అని ఆయన గట్టిగా చెప్పేసుకున్నాడు. అయినా సేవ చేయడానికి శివుడి దగ్గరికి కుమార్తెని పంపించాడు. అక్కడ ఆవిడ సేవ చేస్తూ ఉండగా దేవతలకు కూడా కుమారస్వామి జన్మించవలసినటువంటి అవసరం రావడంతో వారు మన్మధుణ్ణి శివుణ్ణి ప్రేరేపించమని పంపించారు. మన్మధుడు వచ్చాడు. పార్వతీదేవి ఇలా కొంచెం వంగిందట ఆయనకి పూజ చేస్తూ పాదాల దగ్గర పూలు పెడదామని. ఈవిడ కొద్దిగా వంగినటువంటి సందర్భంలో అవకాశం లభించింది అని చెప్పి మన్మధుడు బాణం వేశాట. మన్మధుడికి ఐదే బాణాలు ఉంటాయి, ఐదు కూడా పూల బాణాలే. కాకపోతే ఆయన ఎప్పుడు రెండో బాణం వాడలేదట. ఎందుకని మొదటి బాణమే ఫలవంతమైంది. ఈ బాణం అలా తగలంగానే ఏమిటిది? అరవిందము అంటే మంచి తామర పువ్వు. అదలా మీద పడంగానే తపస్సు చేస్తున్నటువంటి శివుడికి మనసు కొద్దిగా చెలించిందిట.